ఈ వీడియోలో వినాయకుడు అల్లే విధానంలో భాగంగా part -4 షేర్ చేస్తానండి.
అండి అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో వినాయకుడు అల్లే విధానంలో భాగంగా part -4 షేర్ చేస్తానండి. ఆల్రెడీ పార్ట్ త్రీ వరకు ఇలా రెడీ అయ్యారు వినాయకుడు. బాడీ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయాయి. ఇక ఈ వీడియోలో మీకు ఈ చెవులు పైన ఈ కిరీటం అల్లే విధానం షేర్ చేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కామెంట్లో మన సబ్స్క్రైబరు ఒకరు అడిగారండి, ఈ బాతులు అల్లే విధానం ఉంది కదా, దీనికి మీరు ఏమేమి ఎన్నో నెంబర్ బీడ్స్ వాడారన్నారు. ఇవి వచ్చేటప్పటికి ఎయిట్ నెంబర్ బీడ్స్ అండి. మీరు సిక్స్ ఎంఎం కానీ ఎయిట్ ఎంఎం కానీ ప్రిఫర్ చేయండి, వాడండి. ఓకే అండి, ఇది ఆన్సరు. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ అండి, మీరు ఫిషింగ్ వైరు ఏ కంపెనీ వాడతారు, నెంబరు నీడిల్ నెంబరు ఎంత అని అడిగారు. ఇదిగోండి, నేను వాడే ఫిషింగ్ వైరు ఇదనమాట. శ్రీ సాయి ఇంటర్నేషనల్ కంపెనీ వాళ్ళది పవరు. ఇక్కడ ఎస్ఎస్ఐ అని ఉంటుంది గుర్తు. ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ చేప గుర్తేసి ఎస్ఎస్ఐ అని ఉంటుంది. నేనైతే ఇది వాడుతున్నానండి. ఇదిగోండి, ఇది లెంత్ వచ్చి ఫార్టీ ఫైవ్ మీటర్స్ ఉంటుంది, ఫార్టీ ఎంఎం డయా అనమాట ఇది. వీటిల్లోనే మనకి దీని మీద అండి పేపర్ మీద ఇలా మారిపోతూ ఉంటాయి అన్నమాట ఫొటోస్. ఇదిగోండి, ఇది కూడా అబ్బాయి చేపలు పడుతున్నట్టు ఉంటుంది, ఇక్కడ అమ్మాయి చేపలు పడుతున్నట్టుగా ఉంటుంది, ఇక్కడ మరలా వేరుగా ఉంది. ఇలా రకరకాలుగా ఉంటాయి. ఇది మా ఏరియాలో మాకు ఇవి దొరుకుతాయండి ఈ కంపెనీ. మీ ఏరియాలో మీకు ఏ దొరికితే అవే వాడుకోండి. ఓకే అండి. మీరైతే చాలా అల్లుకోవాలి అనుకున్నప్పుడు అండి ఇలా బల్క్గా తెచ్చుకోండి. ఇలా వస్తుంది మనకి ప్యాక్ మొత్తం, ఇలా ప్యాక్ సీల్ వేసేసి మనకి వస్తుంది అన్నమాట. ఇట్లా మీకు అప్పుడు కాస్ట్ తక్కువ పడుతుంది. ఇక సింగిల్గా కావాలి అంటేనోనా ఇలా అండి, ఇలా ఉంటుంది వైర్ మీకు వెనకాల. ఓకే అండి, మీకు సింగిల్ అయితే కాస్ట్ ఎక్కువ పడుతుందండి. మీరు ఒకేసారి తెచ్చేసుకుంటే మనం అల్లుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఎక్కువే తెచ్చేసుకోండి. ఇలా మొత్తం కలిపి ఇది పన్నెండు పది పది కానీ పది మినిమం ఉంటాయండి, పదకొండు పన్నెండు ఈ మధ్యలో ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఉంటాయి అన్నమాట ప్యాక్. ఓకే అండి, ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఆ సీల్ తీస్తే ఇక ఇలా ఉంటాయి మనకి, ఇలా వస్తాయి. ఇలా అటు ఇటు ఈ రెండు వైర్లని కట్ చేసేసుకోవాలి మనం. కట్ చేసుకుంటే ఇది ఇలా విడిపోద్ది, ఇలా వస్తాయి. ఓకే అండి, ఇది మరలా నెక్స్ట్ ఈ ఫిషింగ్ వైర్లోనే మీకు ఇలా కూడా దొరుకుతాయి బండిల్స్లో. ఇవి సిక్స్ కలిపి ఒక ప్యాక్ వస్తుందండి. ఇవి కూడా మీరు ప్యాకే తెచ్చుకోండి. ఇది forty mm forty mm dia. Okay అండి, ఇది నీడిల్ విషయానికి వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈ ఇది నేను వాడే నీడిల్. పొడవుగా ఉంటుంది, ఎక్కించుకుంటానికి హోలు పెద్దగా ఉంటుంది. పొడవుగా ఉన్నాయనుకోండి మనం బీడ్స్ కౌంట్ చేసుకుంటాం ఈజీగా ఉంటుంది. అందుకని నేను సైజ్ వన్ వాడుతున్నానండి. ఇదిగోండి ఇలా ఉంటాయి లోపల. నేను ఇక్కడ కట్ చేశాను, ఒక దానిలో పోసానండి నేను, పడిపోతున్నాయని. వీటి లోపల వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ నీడిల్స్ వస్తాయి, ఇక్కడ ఇక్కడ ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే ఉంటాయి అన్నమాట నీడిల్స్. ఇదిగోండి ఇవి ఇవి కూడానండి విడిగా కాస్ట్ అయితే ఎక్కువ. మీరు ప్యాక్ తెచ్చేసుకున్నారనుకోండి, ఇవి కూడా మనకి ఉపయోగమే కదండి. సూదులు మీరు తెచ్చేసుకుంటే మీకు మంచి ఉపయోగంగా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఇదనమాట. మీరు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, నేను వాడింది కాదు మీరు వాడేది. మీరు బీడ్స్ ఏం తీసుకున్నారో, ఇప్పుడు బీడ్స్ ఇవి ఉన్నాయనుకోండి, మీరు ఇవంటే నాయి కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ నేను వాడుతున్నాను, నాకు ఈ నెంబరు ప్రిఫర్ చేసుకున్నా. మీరు చిన్న సైజ్ బీడ్స్ తీసుకున్నారనుకోండి, ఈ నెంబర్ మీకు ఉపయోగపడదు. ఎప్పుడైనా ఎవరైనా సరే బీడ్స్ అల్లుకునేటప్పుడు ముందు పూసలను ఎంచుకోండి, తర్వాత వైరు, తర్వాత నీడిల్. వైరు ఎంచుకున్న తర్వాతే నీడిల్ ఎంచుకోవాలి. ఎందుకంటే మీరు తీసుకున్న వైరు ఈ నీడిల్కి ఎక్కుతుందో ఎక్కదో చూసుకోవాలి కాబట్టి అలా ఎంచుకోండి. ఫస్ట్ మాత్రం ఒకటి స్టార్ట్ చేసేటప్పుడు మీరు చెక్ చేసుకోండి, తర్వాత అదే మీరు ఫాలో అయిపోవచ్చు, వేస్ట్ కాకుండా ఉంటాయి మనీ మీకు. ఓకే అండి, ఈయన అయిపోయింది కామెంట్ సెక్షన్లో అడిగిన క్వశ్చన్స్కి. మళ్ళీ ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈయన
ఈ వీడియోకి కావాల్సిన మెటీరియల్ చూద్దామండి.
త్రీ కలర్స్ చూసారు కదా ఉపయోగం. ఫిషింగ్ వైరు, నీడిలు కట్ చేసుకుంటానికి ఒక కట్టర్. ఈ మాత్రం అయితే ఈ వీడియోకి ఈ కలర్ బీడ్స్తో అయిపోద్దండి మనకి. ఇహన వీడియోలోకి వెళ్ళిపోదాము, ఇహన వేసేద్దాము, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ త్రీ కలర్స్ బీడ్స్ నేను కింద అయితే పోసేసుకున్నాను అనమాట. ఇలా చూడండి, ఇలా ఉంది కదా, దీన్ని వెనక తిప్పేసేయండి. ఫస్ట్ వెనక ఇక్కడ త్రీ బీడ్స్ కనిపిస్తాయి మీకు. One two three, one two three beads. ఇక్కడికి మనం చెవులు వేసేద్దాం. ఈ త్రీ బీడ్స్కి చెవులు వస్తాయి. ఇదిగోండి, ఈ బీడ్లో నుంచి ఇలా పైకి తీసుకొచ్చేద్దాము నీడిల్ని. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా త్రీ బీడ్స్. ఇక్కడ కూడా నీడిల్ తీసుకొచ్చేద్దాము ఫస్ట్ బీడ్లోకి. త్రీ బీడ్స్లో ఫస్ట్ బీడ్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ two yellow beads, one blue bead, sky blue ఇలా తీసుకోవాలి. తీసుకుని ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేసాం, టోటల్ ఫోర్. ఇలా చూసారా, ఇలా వస్తుంది మీకు. నెక్స్ట్ నీడిల్ని ఇక్కడికి తీసుకొచ్చేయాలండి. ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లో నుంచి ఎల్లో బీడ్లో నుంచి దీన్ని బ్లూ బీడ్ అని పిలుస్తానండి. ఈ బ్లూ బీడ్లో నుంచి పక్కనున్న ఎల్లో బీడ్లోకి కూడా సెకండ్ బీడ్ తీసుకెళ్ళిపోవాలి. ఫస్ట్ బీడ్కి వేసాం కదా త్రీ, ఈ సెకండ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేసాం. ఈ బీడ్లోకి కూడా ఇక్కడ ఉంది వైరు. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ ఎల్లో వేసేద్దాము. టోటల్ ఫోర్ అవుతుంది. ఇలా థర్డ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాం. One two beads two beads yellow తీసుకుందాం. ఈ బీడ్లో నుంచి స్టాండింగ్ బీడ్లో నుంచి ఈ సిట్టింగ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాము. ఇదిగోండి ఇలా వేసుకోవాలి త్రీ బీడ్స్కి. ఇలా ఈ మధ్యన మాత్రమే ఈ బీడ్ని బ్లూ బీడ్ని వాడామన్నమాట. ఓకే అండి. నెక్స్ట్ ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. మరలా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి నీడిల్ని ఇలా పైకి తీసుకొచ్చేసాను. ఇలా టైట్గా వెనక మాత్రమే వేసుకోవాలండి. ఇలా ఇక్కడ ముందు వెయ్యొద్దు చెవులు, ఇక్కడ వినాయకుడికి ముందు ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ వెయ్యొద్దు, వెనకే. నేను ఎలా అల్లుతున్నానో మీరు చూసి వెళ్ళండి. ఇదిగోండి, ఓకేనా. నెక్స్ట్ మరలా పైన మీకు త్రీ బీడ్స్ వస్తాయి. One two three. First బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. ఇదిగోండి ఇలా మీకు ఈజీగా అర్థమవుద్ది అప్పుడు నేను అలా చూపిస్తే కంటే. మీకు ఫస్ట్ స్టెప్ ఇలా రావాలి. నెక్స్ట్ సెకండ్ స్టెప్లో ఫస్ట్ బీడ్కి ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ ఎల్లో యాడ్ చేయాలి. వన్ టూ త్రీ ఈ బీడ్ ఎమ్మటే పక్క బీడ్లో కూడా తీసుకెళ్ళిపోతున్నాను నీడిల్ని, ఫాస్ట్గా అయిపోద్దని. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి ఎల్లో, టూ బీడ్స్ యాడ్ చేయాలి. సిట్టింగ్ బీడ్లో నుంచి ఈ స్టాండింగ్ బీడ్లో మరలా థర్డ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోయాను. టైట్గా లాగేసేయండి ఇక్కడ మాత్రం. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేయాలి. టూ ఈ బీడ్లో నుంచి ఇలా త్రీ బీడ్స్కి వేసేసాం. ఇప్పుడు నెక్స్ట్ నీడిల్ని ఇక్కడ ఈ బీడ్ ఉంది కదా, ఈ బీడ్లోకి కూడా ఇలా తీసుకొచ్చేయండి.
ఇక్కడ ముందు టైట్గా లాగేసేయండి. ఇక్కడ ఇక్కడ నీడిల్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక బ్లూ బీడ్, ఒక మెరూన్ బీడ్, ఒక బ్లూ ఇలా ఎక్కించుకోండి. ఈ వన్ బీడ్ బేస్ అవుతుంది మనకి ఇక్కడ. ఓకే, ఈ బీడ్కి ఒక్కదానికి ఈ త్రీ బీడ్స్ని యాడ్ చేయాలి. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా ఇక్కడ లూజ్ అనిపించింది, ఇక్కడ ఆపేసి ముందు ఇక్కడ లాగేసిన తర్వాత ఈ స్టెప్ లాగండి. లూజ్ వస్తే ఒకవేళ కాస్త కుస్తో వస్తూనే ఉంటాయండి లూజులు, అవి కవర్ చేసేసుకోవాలి. మర మరలా మనం ఏం చేయాలంటే దీన్ని ఇలా కవర్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా వేసుకోండి. ఈ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, ఇక్కడికి ఇటు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేద్దాం. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది కదా, ఇక్కడికి తీసుకొచ్చేసేయండి నీడిని. ఇక్కడ ఎలా ఎక్స్టెన్స్ చేసామో ఇక్కడ కూడా మనం ఎక్స్టెన్స్ చేయాలి. మీకు అర్థం కాదని చెప్పి నేను ఆపాను. ఓకే అండి, తీసుకొచ్చేయండి నీడిల్ని. ఇలా అడ్డబీడ్ని ఉపయోగించండి. ఇలా అడ్డబీడ్ని తప్పనిసరిగా మీరు ఉపయోగించుకోవాలి. ఇక్కడికి తీసుకొచ్చేయాలి నీడిల్ని. ఓకే అండి, ఇక్కడ ఉంది నీడిల్. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. ఎల్లో యాడ్ చేయాలండి. వన్ టూ త్రీ మూడు. ఇదిగోండి ఇలా చూసారు, యాడ్ చేసేసి పైకి తీసుకొచ్చేయండి నీడిల్ని. మరలా లూజ్ అవ్వకోకుండా టైట్గా లాగేసి, ప్రతి స్టెప్ ఇంపార్టెంట్ అండి బీడ్ వర్క్లోనూ మీకు. ఇలా ఇలా లాగేసి ఈ మధ్య బీడ్కి తీసుకొచ్చేయండి. ఇప్పుడు మనకి ఈ స్టెప్లో ఫైవ్ బీడ్స్ వస్తాయి. One two three four five. ఇక్కడికి తీసుకొచ్చేయండి. మిడిల్ బీడ్ తీసుకొచ్చేయండి, అంటే థర్డ్ బీడ్ అవుతుంది. అదిగోండి ఇలా తీసుకొచ్చేయాలి ఇక్కడికి. చూసారు కదా, వన్ టూ త్రీ, ఇటు టూ ఇటు టూ, మిడిల్ బీడ్ ఇది మిడిల్ థర్డ్ బీడ్ అవుతుంది. ఇక్కడ three beads yellow beads add చేయండి. వన్ బేస్ అవుతుంది, త్రీ ఎల్లో యాడ్ చేసేయాలి.
చూసారు కదా, ఇలా ఇలా లాగేసేయండి. ఇక్కడే నాటు వేయద్దు, ఇక్కడ నాటు వేస్తే మీకు ఈ త్రీ బీడ్స్ లూజ్ వచ్చేస్తాయి. ఇలా పైకి తీసుకొచ్చేయండి, మరలా టైట్గా లాగేసేయండి. ఇప్పుడు మనకి టైట్ వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది ఒక చెవి. ఒక చెవి అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇదిగోండి ఇలా. ఓకేండి, ఇక దీన్ని ఒక నాటు అయితే వేసేద్దాము. ఇక్కడ ఇంకొంచెం ముందుకు తీసుకొచ్చేయండి. నాటు వేయటానికి అక్కడికి ఎండ్ అయిపోయింది అల్లటము, నాటు మాత్రమే మిగిలింది చెవికి. కన్వీనియంట్ని బట్టి చేయి తిప్పుకోండి. ఇదిగోండి ఇలా వేసేసి ఇక్కడ వేసేద్దామండి. నాటు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడైతే వేసేద్దాం. కొంచెం టైట్ అనిపిస్తుంది, జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే అంటి పెట్టినట్టుగా ఉంటుంది. ఇక్కడ వేస్తే బయటికి ఏలాడకుండా చెవి అనేది అంటి పెట్టుకుని ఉంటుంది అనమాట. ఇదిగోండి కొంచెం తీసుకుని వైర్ అనేది ఇక్కడ ఇక్కడ టైట్ వచ్చేసింది అనుకోండి, ఇక్కడ వేసేసుకోండి నాటు, ఇక్కడ లూజ్ అవుతుంది మనకి. దీని మీదకి వచ్చేటప్పుడు మీకు టైట్ వచ్చేస్తుంది. ఇలా ఈ కింద సూది ఎక్కించాను చూసారా వైరు, ఈ వైరు కాకుండా పై వైరు తీసుకుని ఇలా వన్ టైం టూ టైమ్స్ సూది మీద తిప్పండి, త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ తిప్పేసి ఇప్పుడు లాగేయండి. ఇలా మీకు నాట్ అనేది స్ట్రాంగ్గా పడిపోతుంది. మరలా ఈ పక్క బీడ్లో తీసుకెళ్ళిపోయి అక్కడే కట్ చేయొద్దు, పక్క బీడ్లో తీసుకెళ్ళిపోయి టూ బీడ్స్ ఇవతలకు తీసుకొచ్చేసి మీరు కట్ చేసేయండి. అప్పుడు అక్కడే కట్ చేశారనుకోండి నాటు ఊడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. స్ట్రాంగ్గా వేసుకోండి నాటు మాత్రం. ఇదిగోండి కత్తెర సహాయంతో నేను కట్ చేసేస్తున్నాను. ఇలా అయితే మనకి ఒక చెవి రెడీ అయిపోతుంది వినాయకుడికి. ఓకే అండి, చూడండి చెవి వేసేటప్పటికే ఎంత అందం వచ్చారోను. ఓకే అండి, ఇది చూశారు కదా మీరు, సేమ్ ఇలా పెట్టుకుని మీరు ఇది వేసేయండి. ఇక్కడ త్రీ బీడ్స్ ఉన్నాయి కదా, సేమ్ వన్ టూ త్రీ నేను వేసేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ చివరిలో అయిపోయాక చూపిస్తాను. ఓకే అండి, సేమ్ ఇదే ప్రాసెస్తో ఇక్కడ మీరు వేసేయండి. ఓకే అండి, ఇదిగోండి ఇంకో చెవి కూడా వేసేసాను. రెండు చెవులు రెడీ అయిపోయినాయి మనకి. చూసారుగా, ఇలా చూడండి ఫ్రంట్ ఎలా ఉంటారు. చెవులు వేసేటప్పుడు చూడండి ఎంత అందంగా ఉన్నారో. వినాయకుడికి మనం చెవులే కదండి వెడల్పుగా పెట్టాలి కదా. తర్వాత తొండం, ఈయనకి ఇదే అలంకరణ అండి.
చెవులు వేయంగానే ఒక లుక్ అయితే వచ్చేసింది మనకి. చూసారా ఎంత అందంగా తయారయ్యారు. ఇవేంటంటే ఇక్కడ డిజైన్ ఎందుకు ఇచ్చామంటే కిందకి మనకి ఈ చెవి పోగులు లాంటివి కింద ఏలాడుతున్నట్టుగా మనం కొంచెం ఇక్కడ డిజైన్ చేసాం వేరే కలర్తో, అందుకని చెప్పేసి ఇది. ఓకే అండి, ఇదిగోండి ఎంత అందంగా ఉన్నారో చూడండి. ఇలా పెద్ద చెవులే వినాయకుడికి అందం అనమాట. నెక్స్ట్ తొండం కూడా పెట్టేసామనుకోండి పూర్తిగా ఇంకా అందంగా తయారవుతారు. చూడండి, భగవంతుడి రూపం తయారు చేయటం కూడా ఒక అదృష్టం అండి మనకి. ఓకే అండి, ఇది అయిపోయింది. నెక్స్ట్ వచ్చేటి నెక్స్ట్ అండి మనం ఇవి వేసేద్దాము. వినాయకుడికి కిరీటం లాంటిది పెట్టేసేద్దాం. ఓకే అండి, ఇక్కడ మనం బొట్టుకి పెట్టాం కదా, ఇక్కడ ఈ బొట్టు ప్లేస్లో మీరు ఏదైనా ఒక డార్క్ కలర్ బీడ్ తీసేసుకోండి. తర్వాత వేద్దాం. ఇక్కడ మనం కిరీటం అయితే వేసేద్దాము. ఇక్కడ ఫ్రంట్ రావాలంటే అప్పుడు ఫ్రంట్ ఈ త్రీ బీడ్స్ తీసుకోండి, వన్ టూ త్రీ. వెనక నుంచి ఎక్కించుకుందాము, నాట్ అనేది మనకు కనిపించకుండా ఉంటుంది అనమాట. వెనక నుంచి ఇలా వైరుని తీసుకొద్దాము. ఈ ఫ్రంట్ బీడ్ ఫస్ట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇక్కడ two maroon beads, one blue bead ఇలా తీసుకోవాలి. ఇలా ఎక్కించేస్తే ఇలా రావాలి. నెక్స్ట్ ఈ బీడ్లో నుంచి ఈ బీడ్లో ఉంది కదా, టూ మెరూన్ బీడ్లో నుంచి బ్లూ బీడ్లో నుంచి కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. నేను తీసుకొచ్చేస్తాను అనమాట. ఇలా మెరూన్లో నుంచి ఈ బ్లూ బీడ్లో నుంచి సెకండ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ టైట్గా లాక్కోవాలండి, నిలవాలి కాబట్టి కిరీటం అనేది టైట్గా లాక్కోవాలి. టూ బీడ్స్ ఉన్నాయి అక్కడ, ఒకటి ఎల్లో బీడు, ఒకటి బ్లూ బీడ్ ఉంది. టూ బ్లూ బీడ్స్ తీసుకోండి. ఇదిగోండి వన్ టూ. ఈ బ్లూ బీడ్లో నుంచి ఇలా మరలా థర్డ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇలా ఇక్కడ బ్లూ ఎల్లో ఉన్నాయి, టూ మెరూన్, ఇక్కడ మెరూన్ ఉన్నాయి కదా, టూ మెరూన్ ఇక్కడ కూడా వేసుకోవాలి.
ఈ ఈ బీడ్లో నుంచి బ్లూ బీడ్లో నుంచి బయటకు వచ్చేయాలండి. ఇలా బయటకు వచ్చేసి కొంచెం ఫస్ట్దే కొంచెం టైట్ అనిపిస్తుంది, ఎందుకంటే స్టఫింగ్ చేసాం కదా, ఈ త్రీ బీడ్స్ ఫస్ట్లో మాత్రమే కొంచెం టైట్ వస్తుంది. చూసారా, ఇలా త్రీ బీడ్స్కి ఎల్లో బీడ్స్కి ఇలా వేసుకోవాలి డిజైన్. నెక్స్ట్ నీడిల్ని పైకి తీసుకొచ్చేసేయాలి. ఇలా కొంచెం జాగ్రత్తగా వేసుకోండి, చెవులు పట్టేస్తూ ఉంటాయి. వైర్ మాత్రం కొంచెమే తీసుకోండి. ఈ ఫస్ట్ బీడ్ మెరూన్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. ఇలా చూసారు కదా, ఇలా మెరూన్ బీడ్లోకి తీసుకొచ్చేసాక వన్ మెరూన్ టూ బ్లూ ఇలా తీసుకోండి. ఇలా సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేయండి. కొంచెం స్ట్రాంగ్గా లాక్కోవాలండి. ఇక్కడ టూ మెరూన్ బీడ్స్ ఎక్కించేసుకోవాలి. ఇవ్వండి టూ మెరూన్. ఇలా పెట్టి చూపిస్తే మీకు ఈజీగా అర్థమైపోద్ది. ఇలా థర్డ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోవాలి. ఇక్కడ టూ బ్లూ బీడ్స్ ఎక్కించేసుకోండి. మెరూన్లో నుంచి ఇలా. నెక్స్ట్ చూసారా ఎలా వచ్చింది. ఇక్కడ ఈ మెరూన్లోకి తీసుకెళ్ళిపోండి బీడ్స్. ఇలా నీడిల్ని ఇలా తీసుకెళ్ళిపోండి. ఇదిగోండి ఇక్కడ మెరూన్ బీడ్లోకి ఇలా తీసుకెళ్ళాలి. వైర్ ఇక్కడ ఉంటుంది. త్రీ బ్లూ బీడ్స్ ఎక్కించుకోండి. ఇలా త్రీ, ఇక్కడ బేస్ వన్ అవుతుంది, త్రీ బీడ్స్ ఫోర్ అవుతుంది టోటల్. ఇదిగో ఇలా అలా మరలా ఇక్కడికి తీసుకొచ్చేసేయండి. మరలా మీకు ఈజీగా ఉంటుంది. అప్పుడు మనకి టైట్ కూడా వస్తుంది డబల్ వెయిట్ మూలాన. ఇక్కడికి తీసుకొచ్చేయండి ఈ మెరూన్ దగ్గరికి. నేను తీసుకొచ్చేస్తున్నాను, మీరు కూడా తీసుకొచ్చేసేయండి. ఇక్కడ ఉండంగా వేసేసుకోవచ్చు, కానీ ఏంటంటే డబల్ తిరుగుతుంది కదా మనకి, అప్పుడు మనకి టైట్ వచ్చేస్తుంది. ఆ ఉద్దేశంతో నేను మరలా తీసుకొస్తున్నాను అనమాట. నిలబడుతుందండి, అప్పుడు మనకి కిరీటం నిలబడుతుంది, డబల్ వేస్తాం కాబట్టి. ఇలా ఇలా మెరూన్ బీడ్ పైకి తీసుకొచ్చేయండి నీటిని ఇక్కడికి. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ యాడ్ చేయాలి. వన్ బీడ్ బేస్ అవుతుంది, ఫోర్ అవుద్ది టోటల్. ఇలా మీరు అనుకోవచ్చు ఇక్కడే అసిస్టెన్స్ చేసేయచ్చు కదండి, ఇక్కడికి నుంచి మరలా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారని. ఇక్కడ మనకి డబల్ ఏర్పడతాం మూలాన్ని చూడండి, ఇట్లా స్టిఫ్గా నిలబడుతుంది. ఆ ఉద్దేశంతో తీసుకొచ్చానమాట. మరలా నెక్స్ట్ ఈ బీడ్ దగ్గర తీసుకొచ్చేయండి. ఇంకా అయిపోయింది. ఇక్కడ చెవులకి పట్టేస్తూ ఉంటుందండి వైరు, జాగ్రత్తగా వేసుకోవాలి మనం. ఇక్కడ మనకి త్రీ బీడ్స్ ఉన్నాయి పైన, one blue, one maroon, blue, ఇలా త్రీ వస్తాయి మనకి పైన. మెరూన్ బీడ్ దగ్గరికి నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇలా ఇక్కడ వన్ బీడ్ మెరూన్ ఉంటుంది, త్రీ బీడ్స్ బ్లూ యాడ్ చేయండి. ఇలా చూసారా, ఇలా డిజైన్ రావాలి. అయిపోయిందండి పైన కిరీటం వేయటం. ఇక్కడ ఎండ్ చేయొద్దండి మీరు, ఇక్కడ లూజ్ వచ్చేస్తే. ఒక్కసారి ఏం చేస్తారంటే ఇక్కడ ఉంది కదా మనకి వైరు, ఈ లెంత్ అంతా మొత్తం కలుపుకొచ్చేద్దాం. ఇక్కడ నుంచి మొత్తం బీడ్స్ని కలుపుకొచ్చామనుకోండి, ఇలా మనకి ఇలా నిలబడిపోద్ది. ఇప్పుడు అనుకోండి ఇలా వంగిపోద్ది. అలా కాకుండా చూడండి ఒక్కసారి బీడ్స్ అన్నిటినీ ఇలా కలుపుకొచ్చేయండి. ఇలా టైట్గా లాగేసి వన్ వన్ బీడ్ ఇలా ప్రతిదీ ఊరికేనండి ఒక రౌండ్ వేసేయండి, మనకు నిలబడిపోయి ఉంటుంది అన్నమాట. ఇలా ఇది అయిపోయింది కదా. మరలా ఇక్కడికి ఇది ఇది టైట్ వచ్చేస్తే ఆటోమేటిక్ ఇది టైట్ వచ్చేస్తుందండి మనకి. ఇలా ఒక రౌండ్ పట్టేస్తూ ఉంటాయి చేతులు అండి, కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వేసుకోండి. ఇలా మరలా ఇలా ఈ లైన్ కలిపేసేయండి. ఒక రౌండ్ అండి, ఏమీ లేదు అక్కడ, ఒక రౌండ్ వేసే వేయటమే ఇదండి. ఇప్పుడు చూసారా స్టిఫ్గా మనకి నిల నిలబడిపోద్ది. అడావిడి పడతా మాత్రం లాగద్దండి. అడావిడి పడతా చేస్తే మనకు వర్క్ అసలు ముందుకు వెళ్ళదండి. చేతి వృత్తి ఏదైనా ముందుకు వెళ్ళదండి. మీరు నిదానంగా ఇదిగోండి కలుపుతూ ఉండండి, నేను కలుపుతూ మీతో మాట్లాడుతూ ఉంటా. టైలరింగ్ అయినా అంతేనండి. ఆ రోజు అర్జెంటుగా బ్లౌజ్ ఇవ్వాలనుకున్నాం అనుకోండి, తొందరగా అవ్వదు. ఇంకొకటి, మా జాగ్రత్తమ్మ జాకెట్టు చాలా జాగ్రత్తగా కుట్టమ్మా అంటారు, ఎప్పుడు కుడుతూనే ఉంటాం. అలాంటిది వాళ్ళకి అది చెడిపోద్ది, ఇచ్చేసి కామ్గా వెళ్ళిపోతారు చూసారా. అది బాగా నీట్గా కుదురుతుంది అనమాట. మరి అదేంటో కానీ అట్లాగే మనం చేతి వృత్తిలోనండి ఏదైనా చేత్తో చేసే పని కొంచెం నిదానంగా చేసుకోవాలి. మనకి చిరాకు వచ్చింది అనుకోండి, గ్యాప్ ఇచ్చేయండి, కొంతసేపు గ్యాప్ ఇచ్చేసి మరలా వర్క్లోకి వెళ్ళండి. అప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది. వెనక్కి వచ్చేటట్టుగా వేసేసుకోండి నాటు, నీడిని ఇలా వెనక్కి తీసుకెళ్ళిపోండి, ఇలా ఇక్కడ వేసేయండి నాటు, బాగా టైట్గా ఇలా లాగేయండి. చివరికి ఇలా తీసేసి ఇక్కడ నాటు వేసేసుకోవచ్చు. ఈ బీడ్లో నుంచి కూడా తీసుకెళ్ళిపోయి కొంచెం టైట్ వస్తుందండి ఇక్కడ, ఇక్కడ నాటేసేద్దామండి. ఇంకా one time, two times, three times స్ట్రాంగ్గా వేసుకోండి అబ్బా నాటు మాత్రం మీరు, లేకపోతే మనకు అల్లిందంతా వేస్ట్ అయిపోద్ది, మన పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది. మరలా ఈ బీడ్లో నుంచి టూ బీడ్స్లోకి తీసుకెళ్ళిపోయి ఇలా తీసుకెళ్ళిపోయి ఇక్కడ కట్ చేసేద్దాము. ఓకే అండి, ఇదిగోండి కట్టర్ సహాయంతో కట్ చేసేద్దాం.
చూసారా, కిరీటం వేసేటప్పటికి ఎంత అందంగా ఉందోను. థర్డ్ వీడియోలో అంత అందం అనిపించలేదండి. ఎప్పుడు ఫోర్త్ వీడియో పెడతానా అనిపించేసింది నాకైతే. చేతులు వేయంగానే వదిలేస్తే నాకు అరే ఏంటో బోసిపోయింది, ముందు అల్లేసేయాలి అనిపించింది. చూసారా, వేయంగానే అంత అందం వచ్చేసారో చెవులు, పై కిరీటం వేయంగానే వినాయకుడి రూపం అయితే మనకు వచ్చేసిందండి. చూసారు కదా వీడియో మీకు నచ్చితే, అల్లుకున్నాక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇచ్చేయండి అబ్బా. నాకు మీరు ఇచ్చే గిఫ్ట్ లైక్ అనమాట. ఇక మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీకు ఎలా ఉంది అల్లిక అనేది తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలోకి వచ్చేటప్పటికి ఇదిగోండి, ఈయన అస్సలు సిసలైంది ఆయన అలంకరణలో ఈ తొండం, ఈ తొండం వేద్దాము. నెక్స్ట్ ఈ పాదాలు, ఈ కాళ్ళు కూడా వేసేయచ్చు. చూద్దామండి వీడియోని బట్టి చూద్దాము. నెక్స్ట్ ఈ గొలుసులు ఉన్నాయి కదా ఈయనకి, ఈ గొలుసులు కూడా వేసేయాలి నెక్స్ట్ వీడియోలోను. చూద్దామండి టైంని బట్టి ఎంత మటుకు నేను మీతో షేర్ చేయగలుగుతాను వీడియోని, అంత మటుకైతే వీడియో చేసేస్తానండి. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మరలా కలుద్దాము. అంత మటుకు సెలవు. బాయ్ అండి.